Welcome to Hyderabad property మరియు real estate న్యూస్ అనాలిసిస్. ఈ అనాలిసిస్ మీకు అందిస్తున్న వారు Coldwell Banker Sutra Property, Hyderabad. So ఈ రోజు అక్టోబర్ 15, 2025, హైదరాబాద్ ప్రాపర్టీ మార్కెట్ను ఎఫెక్ట్ చేస్తున్న కొన్ని కీ ఇష్యూస్ ని మనం విశ్లేషిద్దాం. ఫస్ట్, ఇండస్ట్రియల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కోసం ఏం జరుగుతుందో చూద్దాం. ఆ తర్వాత ఈ డెవలప్మెంట్ వల్ల పర్యావరణానికి ఎంత నష్టం జరుగుతుందో పరిశీలిద్దాం. మూడోది, చాలా కాలంగా నలుగుతున్న Sada Bainama లాంటి భూ యాజమాన్య సమస్యలు. ఇక నాలుగోది, దేవాలయ భూముల పరిరక్షణ. చివరగా వీటన్నింటి నుంచి మనం నేర్చుకోవాల్సిన కీ టేక్అవేస్ ఏంటో చూద్దాం. Let's get started. Right, మొదటి అంశంతో మొదలు పెడదాం. Industrial infrastructure boost. మనందరికీ తెలుసు, ఏ నగరం ఎకనామిక్ గ్రోత్ కైనా సరే a strong infrastructure is the backbone కదా. మరి ఈ దిశగా ప్రభుత్వం ఎలాంటి భారీ పెట్టుబడులు పెడుతోంది? వాళ్ళ లక్ష్యాలేంటి? Let's find out. 18 కోట్లు. యప్, TGIIC అంటే Telangana State Industrial Infrastructure Corporation రాష్ట్రంలోని కీ ఇండస్ట్రియల్ ఏరియాస్లో ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ కోసం ఏకంగా 18 కోట్ల రూపాయల పనులకు టెండర్లను ఫైనల్ చేసింది. పారిశ్రామిక రంగానికి ఇది ఒక పెద్ద బూస్ట్ అని చెప్పొచ్చు. మరి ఈ నిధులతో ఏం చేయబోతున్నారు? It's not just one thing, ఇది ఒక కంప్లీట్ ప్యాకేజ్. గచ్చిబౌలి స్టేడియంలో స్పోర్ట్స్ ఫెసిలిటీస్ అప్గ్రేడ్ చేయడం నుంచి కూకట్పల్లి, మాదాపూర్ లాంటి ప్రైమ్ ఏరియాస్లో రోడ్లు, ఫుట్పాత్ల నిర్మాణం, సుల్తాన్పూర్లో అయితే ఏకంగా ఎల్ఈడి స్ట్రీట్ లైటింగ్, పటాన్చెరు, మడికొండ లాంటి ఇండస్ట్రియల్ పార్క్స్ లో రోడ్లు, డ్రైనేజీలు, ఇలా చాలా పనులున్నాయి. సో TGIIC గోల్ కేవలం కాస్మెటిక్ చేంజెస్ కాదు, ఇన్ఫ్రాస్ట్రక్చర్ ని మోడర్నైజ్ చేసి ఎకనామిక్ గ్రోత్ ని పెంచి స్థానికంగా మరిన్ని ఉద్యోగాలు సృష్టించడం. ఓకే, డెవలప్మెంట్, గ్రోత్, జాబ్స్, ఇదంతా వినడానికి చాలా బాగుంది. బట్ ప్రతి కథకు రెండు వైపులుంటాయి కదా. ఇంత ఫాస్ట్ పేస్డ్ ఇండస్ట్రియల్ ప్రోగ్రెస్ వెనక మనం చెల్లిస్తున్న అసలు వెల ఏంటి? Let's talk about the hidden environmental cost. Just look at this picture. ఇది చూస్తేనే మనకు పరిస్థితి ఎంత దారుణంగా ఉందో అర్థమవుతుంది. సంగారెడ్డి జిల్లా దోమడుగు గ్రామంలోని నల్లకుంట చెరువు ఇది. ఆ ఎర్ర రంగు చూసారా? అది రంగు కాదు, కెమికల్స్. దగ్గరలోని ఇండస్ట్రీస్ నుంచి వచ్చే వేస్ట్ వాటర్ ని ఏ మాత్రం ట్రీట్ చేయకుండా నేరుగా చెరువులోకి వదిలేయడంతో చెరువు మొత్తం ఇలా మారిపోయింది. పాపం స్థానిక ప్రజలు అధికారులకు ఎన్నిసార్లు చెప్పినా సిచ్యువేషన్ మారట్లేదట. అండ్ this pollution, ఇది కేవలం నీళ్లు ఎర్రగా మారడంతో ఆగిపోలేదు. ఇది ప్రజల జీవితాలను, జీవనోపాధిని నాశనం చేస్తుంది. వినండి, పిట్టంపల్లికి చెందిన ఓ గొర్రెల కాపరి మెట్టు సైదులు తన ఆవేదనను ఎలా చెప్పుకుంటున్నారు? ఔషధ వ్యర్థాలను తిని మా గొర్రెలు 9 చనిపోయాయి, మరో 150 అనారోగ్యంతో ఉన్నాయి. ఇంతవరకు మాకు ఎలాంటి పరిహారం అందలేదు. ఇది వింటుంటేనే బాధేస్తుంది కదా. ఇది ఒక్క సైదులు కథ కాదు, అక్కడ చాలా మంది రైతుల పరిస్థితి ఇదే. ఈ సమస్య ఇక్కడితో ఆగలేదు. ఇంకోవైపు చూస్తే ఇలా ప్రమాదకరమైన ఇండస్ట్రియల్ వేస్ట్ ని దొంగచాటుగా రాత్రికి రాత్రే ఓపెన్ స్పేసెస్ లో పడేస్తున్నారు. ఇది నల్గొండ జిల్లా పిట్టంపల్లి దగ్గర దృశ్యం. దీనివల్ల ఏమవుతోంది? The soil is getting poisoned, the ground water is contaminated. చివరికి మనం పీల్చే గాలి కూడా కలుషితమవుతోంది. ఇది ప్రజల ఆరోగ్యానికి చాలా పెద్ద ప్రమాదం. ఓకే, పర్యావరణ సమస్యల నుంచి మనం ఇప్పుడు పూర్తిగా భిన్నమైన కానీ అంతే సంక్లిష్టమైన సమస్య వైపు వెళ్దాం. ఇది మన Hyderabad real estate మార్కెట్ ని కొన్ని దశాబ్దాలుగా పట్టి పీడిస్తున్న ఒక లీగల్ హెడేక్. అదే Sada Bainama. ఫస్ట్ థింగ్స్ ఫస్ట్, అసలు ఈ Sada Bainama అంటే ఏంటి? సింపుల్ గా చెప్పాలంటే ఇది ఒక పాతకాలపు పద్ధతి. ముఖ్యంగా మన పల్లెటూర్లలో భూమి అమ్మినప్పుడు, కొన్నప్పుడు గవర్నమెంట్ ఆఫీస్లో అఫీషియల్ గా రిజిస్టర్ చేయించకుండా కేవలం ఒక తెల్ల కాగితం మీద ఇద్దరూ రాసుకునే ఒప్పందం. దీనికి ఎలాంటి లీగల్ వ్యాలిడిటీ అంటే చట్టపరమైన గుర్తింపు ఉండదు. సో ఈ సమస్య ఎంత పెద్దదో తెలుసా? You won't believe this number. దాదాపు 8,90,000. ఎస్, ఇన్ని లక్షల మంది ఇలాంటి అనఫిషియల్ ల్యాండ్ డీల్స్ ని రెగ్యులరైజ్ చేయమని ప్రభుత్వానికి అప్లికేషన్స్ పెట్టుకున్నారు. Can you imagine the pressure on the revenue system? It's massive.
సో ఈ సమస్యని సాల్వ్ చేయడానికి ప్రభుత్వం ఒక ప్రాసెస్ పెట్టింది. ఇది మూడు దశల ప్రక్రియ. ఫస్ట్, మీ సేవలో అప్లై చేయాలి. ఆ తర్వాత తహసీల్దార్ ఆఫీసర్ వచ్చి ఫీల్డ్ వెరిఫికేషన్ చేస్తారు. వాళ్ళ రిపోర్ట్ ఆధారంగా చివరగా ఆర్డీఓ, అంటే revenue divisional officer, final approval ఇస్తారు. అప్పుడు వాళ్లకు అఫీషియల్ పట్టాదార్ పాస్బుక్ వస్తుంది. సౌండ్ సింపుల్ కదా? కానీ ఈ ప్రాసెస్లోనే అసలు సిసలు సమస్యలు, గొడవలు మొదలవుతున్నాయి. The biggest challenge, అప్పట్లో భూమి అమ్మిన వాళ్ళు లేదా వాళ్ళ పిల్లలు ఇప్పుడు మాట మారుస్తున్నారు. భూమి విలువ పెరిగిపోయింది కదా, సో మాకు ఇంకా డబ్బులు కావాలి అని డిమాండ్ చేస్తున్నారు. దీనికి తోడు చాలా కేసెస్లో సరైన డాక్యుమెంట్లు లేవు. ఇంకో కండిషన్ ఏంటంటే, ఈ రెగ్యులరైజేషన్ జూన్ 2, 2014 కన్నా ముందు జరిగిన డీల్స్ కి మాత్రమే వర్తిస్తుంది. So it's getting really, really complicated. All right, moving on from individual land ownership issues, let's look at a much broader problem: మన సామాజిక ఆస్తులను కాపాడుకోవడం. ముఖ్యంగా దేవుడి మాన్యాలు, అంటే టెంపుల్ ల్యాండ్స్. ఇవి ఎలా కబ్జాదారుల చేతిలోకి వెళ్ళిపోతున్నాయో ఇప్పుడు చూద్దాం. ఈ సమస్య ఎంత తీవ్రంగా ఉందో అర్థం చేసుకోవడానికి ఈ ఒక్క కేస్ స్టడీ చాలు. శంషాబాద్ దగ్గరున్న సాతంరాయ్ కోదండరామాలయం. ఈ నంబర్స్ చూడండి. ఈ గుడికి అఫీషియల్ గా 72 ఎకరాలకి పైగా భూమి ఉంది. కానీ ఇప్పుడు వాళ్ళ చేతిలో మిగిలింది కేవలం 7 ఎకరాలు. అంటే a staggering 65 acres of prime land కబ్జా అయిపోయింది. And this is just one example. ఇది కేవలం ఒక్క గుడి సమస్య కాదు, స్టేట్ అంతా ఇదే పరిస్థితి. ఈ చార్ట్ చూడండి. ఇది మన ఎండోమెంట్ ట్రైబ్యునల్లో పెండింగ్ లో ఉన్న ఎంక్రోచ్మెంట్ కేసెస్. రంగారెడ్డి జిల్లాలో సబ్సే వధు 252 కేసెస్, హైదరాబాద్, సికింద్రాబాద్ జంట నగరాలో 210 cases. The numbers speak for themselves. But here's the most frustrating part. కోర్టులు, ట్రిబ్యునల్స్ కబ్జాదారులని ఖాళీ చేయమని ఆర్డర్స్ ఇస్తున్నా కూడా అవి అమలు కావట్లేదు. Why? Political pressure, ఇతర కారణాలు. అధికారులు కూడా చేతులెత్తేస్తున్నారు. దీంతో ప్రైస్లెస్ టెంపుల్ ల్యాండ్స్ కబ్జాదారుల చేతుల్లోనే ఉండిపోతున్నాయి. ఆల్ రైట్, సో మనం ఈ రోజు నాలుగు వేర్వేరు విషయాలు చూసాం: Industrial growth, pollution, land disputes, temple lands. Now let's connect the dots. Hyderabad property market కు సంబంధించి బిగ్ పిక్చర్ ఏంటి? సో ఈ రోజు విశ్లేషణ సారాంశం ఇది. ఒకవైపు ప్రభుత్వం ఇండస్ట్రియల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్లో ఇన్వెస్ట్ చేస్తూ ఎకనామిక్ గ్రోత్ కి ఇంజిన్లా పనిచేస్తుంది. బట్ ఈ వేగవంతమైన గ్రోత్ వల్ల ఎన్విరాన్మెంటల్ స్ట్రెయిన్ విపరీతంగా పెరిగిపోతుంది. అదే సమయంలో Sada Bainama లాంటి పాతకాలపు భూ వివాదాలతో మార్కెట్ సతమతమవుతోంది. ఇక చివరగా టెంపుల్ ల్యాండ్స్ లాంటి ప్రజా ఆస్తులు నిరంతరం కబ్జా ముప్పును ఎదుర్కొంటున్నాయి. It's a very complex situation. So ఇదంతా మనల్ని ఒకే ఒక్క ఫండమెంటల్ క్వశ్చన్ దగ్గరికి తీసుకువస్తుంది: అభివృద్ధి మరియు పరిరక్షణ, డెవలప్మెంట్ అండ్ ప్రిజర్వేషన్. హైదరాబాద్ ఈ రెండింటిని ఎలా బ్యాలెన్స్ చేస్తుంది? అసలు చేయగలదా? That's the thought I want leave you with today. Thanks for listening. Property మరియు real estate సెక్టర్ను ప్రభావితం చేసే వార్తలు, అలాగే హైదరాబాద్ మరియు పరిసర ప్రాంతాల్లోని లివింగ్ క్వాలిటీపై ప్రభావం చూపే అప్డేట్స్ను మా ఎక్స్పర్ట్ క్యూరేటెడ్ న్యూస్ ఇన్సైట్స్ ద్వారా తెలుసుకుంటూ ఉండండి.